సో 8వ తరగతి సోషల్ వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం మొదటి మరియు రెండవ భాగాలు రెండింటి గురించి మనము ఈ క్లాస్లో డిస్కస్ చేద్దాము. ప్రధానంగా ఈ పాఠంలో వివిధ రకాలైనటువంటి మార్కెట్స్ గురించి, అలాగే మార్కెట్ యార్డ్ల గురించి, అలాగే ఒక గ్రామంలో చంద్రగిరి గ్రామంలో జరిగే సంత గురించి, మరి అలాగే ఏపీలో రైతులు, ఆంధ్రప్రదేశ్లో రైతుల గురించి, వ్యవసాయ మార్కెట్ల గురించి ప్రధానంగా డిస్కస్ చేయడం జరిగింది. సో ఇక్కడ ప్రధానంగా రైతులు పండించినటువంటి పంటల్ని మార్కెటింగ్ చేసుకోవడం అనేది చాలా ప్రధానమైన అంశము. మన ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా వర్తకము అంటే రైతులు పండించినటువంటి పంటలను పంట ఉత్పత్తుల్ని అమ్మడం అనేటువంటిది నాలుగు రకాలుగా జరుగుతుంది ప్రధానంగా. ఒకటి శాశ్వత మార్కెట్లు, శాశ్వత మార్కెట్ల ద్వారా అమ్ముతారు. మరి అలాగే రైతు బజార్ల ద్వారా అమ్ముతారు. రైతు బజార్లు ఉంటాయి వ్యవసాయ ఉత్పత్తులు అమ్ముకోవడానికి. మరి అలాగే సంచార వర్తకులకు సంచార వర్తకం ద్వారా కూడా అమ్ముతారు. మరి నాలుగు దళారులు మరియు మిల్లర్ల ద్వారా వ్యవసాయ ఉత్పత్తులను ప్రధానంగా రైతులు అమ్మడం జరుగుతుంది. సో రైతులు ప్రధానంగా నాలుగు రకాలుగా వాళ్ళ యొక్క పంట ఉత్పత్తుల్ని అమ్ముకోవడం జరుగుతుంది అని చెప్పి పాఠంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. శాశ్వత మార్కెట్ల ద్వారా, రైతు బజార్ల ద్వారా, సంచార వర్తకం ద్వారా, మరి అలాగే దళారులు మరియు మిల్లర్స్ సహాయంతో మిల్లర్స్ ద్వారా అమ్ముకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ చూస్తే శాశ్వత మార్కెట్లు అంటే మున్సిపాలిటీలకి పన్ను కడుతూ మున్సిపాలిటీల ఆధ్వర్యంలో ఉంటాయి ఇవి శాశ్వత మార్కెట్లు. వాటికి పన్ను కడుతూ ఒక స్థిరమైనటువంటి ప్రదేశంలో శాశ్వతంగా పర్మనెంట్ గా ఉన్నటువంటి ప్లేసుల్లో ఆ రైతులు వారి యొక్క పంట ఉత్పత్తుల్ని అమ్ముకోవడం జరుగుతుంది. మరి తర్వాత వచ్చేసి సంచార వర్తకం, ఒక్కొక్క దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి సంచార వర్తకం. కొంతమంది చిన్న రైతులు ఏం చేస్తారంటే శాశ్వత మార్కెట్లకి, రైతు బజార్లకి తీసుకొని వెళ్ళలేక ఆర్థిక స్తోమత వారి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల కారణంగా చిన్న రైతులు కొంతమంది లేదా కొంతమంది వ్యాపారస్తులు సంచార వర్తకం చేస్తారు. సంచార వర్తకం అంటే టోకు వర్తకుని దగ్గర టోకు వర్తకుని దగ్గర సరుకు కొని ఇంటింటికి వెళ్ళి అమ్మడం జరుగుతుంది. ఇంటింటికి తిరిగి అమ్మడం జరుగుతుంది. వాళ్ళనే సంచార వర్తకులు అంటారు. మరి ఆ టోకు వర్తకుడు ఏం చేస్తాడంటే, టోకు వర్తకుని దగ్గర వీళ్ళు అసలు ధర కంటే అధిక ధరను చెల్లించి కొంటారు. కొన్న సరుకును ఇంటింటికి తీసుకెళ్లి అమ్మడం జరుగుతుంది. మరి వీళ్ళు వచ్చేసి వీళ్ళకి కావాల్సినటువంటి పెట్టుబడి కింద, అంటే వీళ్ళకి కావాల్సినటువంటి పెట్టుబడి డబ్బుల కోసమని వీళ్ళు ఏం చేస్తారంటే అప్పులు చేస్తారు. మరి అప్పులు ఎక్కడ చేస్తారంటే బ్యాంకులు వీళ్ళకి రుణాలు ఇవ్వవు. మరి అందుకోసమని వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తారు. వడ్డీ వ్యాపారుల దగ్గర, మరి అలాగే స్వయం సహాయక బృందాలు, స్వయం సహాయక బృందాల ద్వారా, స్వయం సహాయక సంఘాలు, స్వయం సహాయక సంఘాల ద్వారా, మరి అలాగే ఇలాంటి వాటి ద్వారా ఏం చేస్తారంటే అప్పులు తీసుకొస్తారు, అప్పులు చేస్తారు. మరి స్వయం సహాయక సంఘాల ద్వారా చేసేటువంటి అప్పులకి ఆ నియమాలు, షరతులు తక్కువగా ఉంటాయి. అలాగే వడ్డీ కూడా తక్కువగానే ఉంటుంది. మరి ఇక్కడ డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో టోకు వర్తకుని దగ్గర అధిక ధర చెల్లించి టోకు వర్తకుని దగ్గర సరుకు కొని ఇంటింటికి తీసుకెళ్లి అమ్ముతారు. ఇది సంచార వర్తకము అంటారు దీన్నే. మరి తర్వాత వచ్చేసి కొంతమంది చిన్న వర్తకులు కూడా, చిన్న సంచార వర్తకులు ఉంటారు. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇలా అప్పు చేసి బ్యాంకులు వాళ్ళకి రుణాలు ఇవ్వవు. మరి ఒకవేళ సరుకు మిగిలిపోతే మిగిలిపోయిన సరుకుల్ని కూడా వీళ్ళకి నిల్వ చేసుకునేటువంటి సదుపాయాలు ఉండవు. ఎప్పటికప్పుడు అమ్ముకోవాల్సిందే. సో వాళ్ళని సంచార వర్తకులు అంటాం. సో ఈ పద్ధతి ద్వారా రైతులు, కొంతమంది చిన్న వ్యాపారులు రైతుల యొక్క పంట ఉత్పత్తుల్ని అమ్మడం జరుగుతుంది. మరి కొంతమంది తర్వాత వచ్చేసి సంత. సంత అనేది మన ఆంధ్రప్రదేశ్లో చాలా ముఖ్యమైనటువంటి వర్తక స్థావరం అని చెప్పొచ్చు. ప్రధానంగా ఈ పాఠంలో చర్చించింది ఏంటంటే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఒక చంద్రగిరి అనేటువంటి గ్రామం యొక్క సంత గురించి చెప్పడం జరిగింది. చంద్రగిరి సంత. సో చంద్రగిరి అనే ఊరు ఎక్కడుందంటే చిత్తూరు జిల్లాలో ఉంది. మరి ఆ చిత్తూరు జిల్లాలో సంత, చంద్రగిరిలో సంత జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుందంటే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది.
చంద్రగిరిలో ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. మరి దాదాపు 200 మంది వర్తకులు, 200 మంది వర్తకులు అక్కడికి సరుకులు అమ్ముకోవడానికి వస్తారు. ఎక్కడికి? చంద్రగిరికి. మరి దాదాపు 20 గ్రామాల ప్రజలు ఆ సరుకులు కొనడానికి సంతలకు రావడం జరుగుతుంది. 20 గ్రామాల ప్రజలు కొనుగోలు చేయడానికి వస్తారు. మరి అక్కడ కూరగాయలు అమ్మే వాళ్ళకి, అలాగే వస్త్రాలు అమ్మే వారికి ప్రత్యేకమైనటువంటి మార్కెట్లో ఆ సంతలో ప్రత్యేక స్థలాలు కేటాయించింటారు. ఆ స్థలాల్లోనే వాళ్ళు అమ్ముకోవాలి, లేదంటే గొడవ పడతారు కదా, మళ్ళీ అందుకోసమనే ఆ ప్రాంతంలోనే అమ్ముకోవాలి. మరి అలాగే పశువుల్ని అమ్మడానికి కూడా సపరేట్ గా ప్రత్యేకంగా షెడ్లు వేయబడి ఉంటాయి, ప్రత్యేక షెడ్లు ఉంటాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి చంద్రగిరి మండలంలో సండే, మండే, మరి ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే, మరి అలాగే ఫ్రైడే, సాటర్డే రోజు సంత జరుగుతుంది ఇక్కడ చంద్రగిరి మండలంలో. మరి ఆ చంద్రగిరి మండలంలో సండే రోజు వచ్చేసి ఎక్కడ జరుగుతుందంటే చంద్రగిరిలోనే సంత జరుగుతుంది. ఆదివారం చంద్రగిరిలో జరుగుతుంది. మరి సోమవారం వచ్చేసి కనిగిరిలో జరుగుతుంది. సోమవారం కనిగిరిలో జరుగుతుంది. మరి నెక్స్ట్ వచ్చేసి మంగళవారం రోజు మదనపల్లిలో మంగళవారం జరుగుతుంది. మరి బుధవారం వచ్చేసి కలకడలో జరుగుతుంది. కలకడ అనేటువంటి ఊర్లో, అన్ని చంద్రగిరి మండలంలో ఉన్నటువంటి గ్రామాలే. మరి థర్స్డే వచ్చేసి ఏదో ఒక గ్రామంలో, ఆ మండలంలో ఏదో ఒక గ్రామంలో జరుగుతుంది. మరి ఫ్రైడే వచ్చేసి నగరిలో జరుగుతుంది. మరి మళ్ళీ సాటర్డే వచ్చేసి రేణిగుంటలో జరుగుతుంది. ఇవి చంద్రగిరి మండలంలో ఏ రోజు ఏ గ్రామంలో సంత జరుగుతుంది అనేది. సండేనేమో చంద్రగిరి, మనకి ఇక్కడ ఉంది కదా చంద్రగిరిలో ఆదివారం సంత జరుగుతుందని. మరి మంగళవారం కనిగిరిలో, బుధవారం మదనపల్లిలో, మరి గురువారం కలకడలో, థర్స్డే వచ్చేసి ఏదో గ్రామంలో జరుగుతుంది. ఫ్రైడేలో నగరిలో జరుగుతుంది ఫ్రైడేకి. మరి సాటర్డేకి రేణిగుంటలో జరుగుతుంది అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఈ పాఠంలో ప్రధానంగా చర్చించిన ఇంకొక విషయం ఏంటంటే ఇందిరా అనేటువంటి ఒక ఆమె గురించి చెప్పడం జరిగింది. ఇందిరా అనేటువంటి ఎండుమిర్చి వ్యాపారం చేసేటువంటి ఆమె, ఎండుమిరపకాయలు అమ్మేటువంటి ఒక ఆవిడ గురించి ఈ పాఠంలో డిస్కస్ చేయడం జరిగింది. సో ఆమెకి, ఇందిరాకి 36 సంవత్సరాల వయసు ఉంటుంది, 36 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఆమె చంద్రగిరికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న, చంద్రగిరికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పీలేరు అనేటువంటి ఊర్లో ఆమె నివాసం ఉంటుంది. చంద్రగిరికి 50 కిలోమీటర్ల దూరంలో పీలేరు ఉంది. ఆ పీలేరులో ఇందిరా అనే ఆమె నివాసం ఉంటుంది. మరి ఆమె వారానికి వచ్చేసి 4 సంతలకు పోతుంది. మిరపకాయ ఎండుమిర్చి చేసుకొని వారానికి వచ్చేసి 4 సంతలకు ఆమె ఆటోలో ప్రయాణం చేస్తుంది, సరుకు వేసుకొని పోయి. మరి ఆమె ఉదయం 10 గంటలకు పోయి, ఉదయం 10 గంటలకు పోతుంది. మరి సాయంత్రం 7 గంటల వరకు మార్కెట్లో సరుకును అమ్ముకోవడం జరుగుతుంది. మరి అలాగే ఈమె వచ్చేసి ఈ ఎండుమిర్చిని అంతా కూడా ఎక్కడ తెచ్చుకుంటుందంటే తిరుపతిలోని ఒక టోకు వ్యాపారి దగ్గర. టోకు వ్యాపారి అంటే అర్థం ఏంటి? కొంచెం పెద్ద వ్యాపారి, వాడు కూడా సరుకు కొంటూనే ఉంటాడు రైతుల దగ్గర కొని దానికి అడిషనల్ ధర వాడు ట్రాన్స్పోర్ట్ అవన్నీ వేసుకొని ఆ రేటుకు ఈమెకు అమ్ముతాడు. ఈమె ఏం చేస్తుందంటే ఇతని దగ్గర కొన్న తర్వాత ఈమె ఎంత కొనిందో ఆ అమౌంట్ కి కొంచెం మళ్ళీ అడిషనల్ గా యాడ్ చేసుకుని తన ప్రాఫిట్ పెట్టుకొని ఈమె ట్రావెలింగ్ ఖర్చులు అన్ని వాటన్నిటిని లెక్క చేసి పెట్టుకొని ఒక రేటుకి ఇంటికి అమ్ముతుంది అనమాట. ఇక్కడ సంతల్లో అమ్ముతుంది. సో ఆ విధంగా ఇందిరా అనే ఆమె అమ్ముతుంది పచ్చి ఎండుమిర్చి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి సంతలో పాల్గొనేటువంటి వాళ్ళు, ఈమె సంతలో పాల్గొంటది కదా, సంతలో అమ్మడానికి వెళ్తది కదా. మరి సంతలో ఎవరైతే అమ్ముకోవడానికి వెళ్తారో వాళ్ళు సంతకు రోజుకు వచ్చేసి 10 రూపాయలు చెల్లించాల్సి ఉంటది. రోజుకి 10 రూపాయలు ఇవ్వాలి. దాదాపు 3/4% ఎక్కువగా, 3/4 భాగము స్త్రీలే సంతల్లో అమ్మకాలు చేస్తూ ఉంటారు. ఎక్కువ స్త్రీలే ఉంటారు, వాళ్ళే కదా బాగా బేరం ఆడతారు. సో వాళ్ళే బాగా అమ్మగలరు అనమాట. సో ఆ విధంగా ఇందిరా అనేటువంటి ఆమె గురించి చెప్పడం జరిగింది. మరి తర్వాత వచ్చేసి ఏపీలో రైతు బజార్ల గురించి డిస్కస్ చేయడం జరిగింది. రైతు బజార్లు వచ్చేసి ఎందుకు పనికి వస్తాయి? రైతు బజార్లు రైతులు సరుకు అమ్ముకోవడానికి పనికి వస్తాయి. మరి రైతు బజార్లు మరి రైతు బజార్లు ఎందుకు పనికి వస్తాయంటే రైతులు నేరుగా సరుకులను అమ్ముకోవడానికి పనికొస్తాయి. రైతులు పండించినటువంటి పంటల్ని మధ్యలో దళారులకు అట్లా కాకుండా డైరెక్ట్ నేరుగా వాళ్ళే రైతు బజార్లు పోయి అమ్ముకునేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. మరి మొదట ఈ రైతు బజార్లని ప్రభుత్వ ఉద్యోగులు నిర్వహించే వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులే ఈ రైతు బజార్లని నిర్వహించే వాళ్ళు. మరి రైతులకు ఒక ఐడి కార్డు కూడా ఇచ్చేవాళ్ళు. అప్పుడు కూడా ఇస్తా ఉన్నారు కొన్ని చోట్ల. రైతులకి గుర్తింపు కార్డులు ఇస్తారు రైతు బజార్లో ఇచ్చి. ఆ మిల్లర్స్ కూడా ఉంటారు. మళ్ళీ మిల్లర్స్ ఈ రైతు బజార్లో వీళ్ళు గుర్తింపు కార్డులు తీసుకొని అమ్మడానికి పోయినప్పుడు మిల్లర్స్ అక్కడికి వస్తారన్నమాట. మిల్లర్స్ అక్కడికి కొనడానికి వచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రైతు బజార్కి మిల్లర్లకి సపరేట్ ప్రత్యేకంగా షాపులు పెట్టుకొని ఉంటారు వాళ్ళు. మిల్లర్లు అక్కడ మిల్లర్లు, తర్వాత స్వయం సహాయక సంఘాలు కొన్ని కొన్ని షాపులు పెట్టుకొని ఉంటారు. వాళ్ళు ఆ షాపులకి రైతు బజార్కి ఏం చేయాలంటే అద్దె చెల్లించాలి. కానీ రైతులు మాత్రం ఏం చెల్లించాల్సిన పని లేదు. రైతులు ఎలాంటి అద్దె చెల్లించాల్సిన పని లేదు. ఓన్లీ అక్కడ ఉండేటువంటి మిల్లర్లు వాళ్ళు మాత్రమే వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఉన్నటువంటి ఆ షాపులకి అద్దె చెల్లించాలి. మరి ఈ రైతు బజార్లలో ప్రధానంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏముంటాయంటే నిల్వ సౌకర్యాలు, అంటే ఎక్కువ సరుకుని నిల్వ చేసుకునేటువంటి అవకాశం ఉండదు. అలాగే రైతు బజార్లలో మూత్ర విసర్జనకు వెళ్ళడానికి కూడా సరైనటువంటి సౌకర్యాలు ఉండవు. మూత్ర విసర్జనకు వెళ్ళడానికి సరైన సౌకర్యాలు ఉండవు. మరి అలాగే ధర నిర్ణయించడానికి ఒక కమిటీ ఉంటుంది. ధరలు నిర్ణయించడానికి రైతు బజార్లో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో ముగ్గురు రైతులు ఉంటారు. ఆ కమిటీలో ముగ్గురు రైతులు ఉంటారు. వాళ్ళతో పాటు కొంతమంది ఉద్యోగులు ఉంటారు. ముగ్గురు రైతులు తర్వాత ఉద్యోగులు కలిపి ధర కమిటీ, ధర నిర్ణయించేటువంటి కమిటీ ఉంటుందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి రైతు బజార్లో ధరను ఎట్లా నిర్ణయిస్తారంటే టోకు వర్తకుని ధర కంటే 25% ఎక్కువ ధర పెడతారు. టోకు వర్తకుని ధర కంటే 25% ఎక్కువ ధర పెడతారు ఏ సరుకు మీదైనా సరే. అదే చిల్లర వర్తకుని కంటే, చిల్లర వర్తకుంటే తక్కువ క్వాంటిటీలో సరుకు అమ్మేవాడు, చిల్లర వర్తకుని ధర కంటే 25% తక్కువగా పెట్టి ధర నిర్ణయిస్తుంది ధర కమిటీ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సో వ్యవసాయోత్పత్తుల అమ్మకం మొదటి మరియు రెండవ భాగం చూస్తా ఉన్నాం మనము.
రైతులు ప్రధానంగా పండించిన పంటను అమ్ముకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అమ్ముకోవడం అనేటువంటిది రకరకాలుగా అమ్ముకోవడం జరుగుతుంది, రకరకాలుగా సేల్స్ చేయడం జరుగుతుంది. శాశ్వత మార్కెట్ల ద్వారా అమ్ముతారు, రైతు బజార్ల ద్వారా అమ్ముతారు, సంచార వర్తకాల ద్వారా అమ్మకాలు జరుగుతాయి, దళారులు మరియు మిల్లర్స్ ద్వారా కూడా అమ్మకాలు జరుగుతాయి. సో సంచార వర్తకం అంటే ఇంటింటికి తిరిగి అమ్ముకునేటువంటి వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక టోకు వర్తకం దగ్గర సరుకు కొని అధిక వ్యయం చెల్లించి సరుకు కొంటారు, కొని ఇంటింటికి తిరిగి అమ్ముతారు. మరి వాళ్ళు పెట్టుబడి పెట్టాలంటే ఫస్ట్ డబ్బులు కావాలి కదా, వడ్డీ వ్యాపారుల మీద, స్వయం సహాయక సంఘాల మీద ఆధారపడతారు. మరి స్వయం సహాయక సంఘాలు అప్పులు ఇస్తాయి కానీ తక్కువ వడ్డీకే ఇస్తాయి మేలే బాగానే. మరి తక్కువ నియమాలు, తక్కువ షరతులు ఉంటాయి. కానీ వడ్డీ వ్యాపారులేమో లేనిపోని నియమాలు పెడతారు, షరతులు పెడతారు, దాంతోపాటు వడ్డీ కూడా ఎక్కువనే ఉంటుంది అక్కడ. సో ఒక్కోసారి ఈ వడ్డీ వ్యాపారుల యొక్క అప్పు తీర్చడానికే అమ్మి వచ్చిన డబ్బులంతా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. సో అప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఇంటింటికి తిరిగి అమ్మేటువంటి సంచార వర్తకులకి సరుకు మిగిలిపోయింది అనుకోండి, దాన్ని నిల్వ చేసుకునేటువంటి సౌకర్యాలు ఉండవు, పాడైపోతాయి. అందుకని తక్కువ ధరకి అమ్మేస్తారు అన్నమాట. మరి సంతలు చూస్తే ప్రధానంగా ఈ పాఠంలో చంద్రగిరి సంత గురించి మాట్లాడడం జరిగింది. చంద్రగిరి అనేది చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఒక ఊరు, మండలం అది. మరి ఆ చంద్రగిరిలో ఆదివారం సంత జరుగుతుంది. ఆ సంతకి 200 మంది వర్తకులు అమ్ముకోవడానికి వస్తారు. మరి దాదాపు 20 గ్రామాల ప్రజలు ఆ సరుకులు కొనడానికి ఆ మార్కెట్కి రావడం జరుగుతుంది. మరి కూరగాయలు, వస్త్రాలు అమ్మే వాళ్ళకి సంతలో ప్రత్యేక స్థలాలు కేటాయించింటారు. మరి పశువులు అమ్మే వాళ్ళకి కూడా ప్రత్యేక షెడ్లు ఉంటాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి చంద్రగిరి మండలంలో రోజు సంత జరుగుతుంది ఏదో గ్రామంలో. సండే వచ్చేసి చంద్రగిరిలో, మండే వచ్చేసి కనిగిరిలో, మరి ట్యూస్డే వచ్చేసి మదనపల్లిలో, వెన్స్డే వచ్చేసి కలకడలో, మరి థర్స్డే వచ్చేసి ఏదో గ్రామంలో జరుగుతుంది. ఫ్రైడే అయితే నగరిలో జరుగుతుంది. మరి సాటర్డే వచ్చేసి రేణిగుంటలో జరుగుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రధానంగా ఈ పాఠంలో మాట్లాడింది ఇందిరా అనేటువంటి ఒక ఎండుమిర్చి వ్యాపారి గురించి మాట్లాడారు. మరి ఆమెకి 36 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఆమె చంద్రగిరికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న పీలేరులో ఉంది. మరి వారానికి 4 సంతలు జరుగుతాయి కదా సంతలు. ఇట్లా వారంలో 4 సంతల్లో ఆమె ఏదో ఒక సంతకి పోతుంటుంది అనమాట. మరి ఉదయం 10 గంటలకు పోయి సాయంత్రం 7 వరకు ఉంటుంది. ఏ సంతలో అమ్ముకున్నా కానీ ఒక రోజుకు వచ్చేసి ఆమె సంత వాళ్లకు 10 రూపాయలు డబ్బులు చెల్లించాలి. మరి దాదాపు 3/4 మంది భాగం మంది 3/4 వంతు స్త్రీలే ఎక్కువగా సంతల్లో అమ్ముతుంటారు. ఎందుకంటే వాళ్ళే బాగా వ్యాపారం చేస్తారు కాబట్టి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి వ్యవసాయ మార్కెట్ గురించి ఇంకొకటి ఇక్కడ రైతు బజార్లు. రైతు బజార్లు వచ్చేసి అంటే రైతులు వాళ్ళ యొక్క పంట ఉత్పత్తులు నేరుగా అమ్ముకోవడానికి పనికొచ్చేవి రైతు బజార్లు, మధ్యలో మిల్లర్లు దళారులు లేకుండా. మరి ఒకప్పుడు రైతు బజార్లని ప్రభుత్వమే ప్రభుత్వ ఉద్యోగాలు నిర్వర్తించే వాళ్ళు, రైతులకి గుర్తింపు కార్డులు కూడా ఇస్తారు. మరి ఆ రైతు బజార్లో కొంతమంది మిల్లర్లు, స్వయం సహాయక సంఘాలు వంటి వాళ్ళు కొన్ని షాపులు తీసుకొని ఉంటారు. వాళ్ళు ఆ షాపులకి రెంట్ కట్టాలి రైతు బజార్కి. కానీ రైతులు అలాంటి రెంట్ ఏం కట్టాల్సిన అవసరం లేదు. మరి తర్వాత సరుకు నిల్వ చేసుకోవడానికి సరైనటువంటి సదుపాయాలు ఉండవు అక్కడ. అలాగే యూరిన్కి వెళ్ళడానికి, మూత్ర విసర్జన చేయడానికి కూడా సరైనటువంటి సౌకర్యాలు ఉండవు. మరి ధరల కమిటీ ఉంటుంది ఒకటి. ధరల కమిటీ అంటే ముగ్గురు రైతులు ఉంటారు ధరల కమిటీలో, మిగిలిన వారు ఉద్యోగులు ఉంటారు. మరి వీళ్ళు ధరను ఎట్లా నిర్ణయిస్తారంటే టోకు వర్తకుని ధర కంటే 25% ఎక్కువ పెడతారు, చిల్లర వర్తకుని ధర కంటే 25% తక్కువ పెట్టి ఇంకా రేట్ ఫిక్స్ చేస్తారన్నమాట. చేసి అమ్మడం చేయడం జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి వ్యవసాయ మార్కెట్ గురించి మాట్లాడితే, వ్యవసాయ మార్కెట్. సో వ్యవసాయ మార్కెట్ అనేటువంటిది కూడా రైతు యొక్క సరుకులు అమ్ముకోవడానికి ఒక సరైనటువంటి ప్లేస్ ఇది. మరి ఈ వ్యవసాయ మార్కెట్లో ప్రభుత్వమే నిర్వహిస్తుంది, వ్యవసాయ మార్కెట్ని ప్రభుత్వమే నిర్వహిస్తుంది. మరి వ్యవసాయ మార్కెట్లో ఏం చేస్తారంటే, ఎవరైతే రైతులు ధాన్యం పండించింటారో వాళ్ళు వ్యవసాయ మార్కెట్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క ధాన్యాన్ని వరుసగా పెడతారు. అంటే వరుసగా ముందు వచ్చిన వాళ్ళు ఇట్లా వరుసగా ధాన్యాన్ని అంతా వరుసగా పెట్టడం జరుగుతుంది. మరి ఉదయము 10 గంటలకంతా నాణ్యతను చెక్ చేసేటువంటి కొంతమంది ఉద్యోగులు వస్తారు. ఉదయం 10 గంటలకంతా వచ్చి వీటన్నిటిని చూసి ఏ ప్యాకెట్లో ఎంత సరుకు ఉంది, తర్వాత ఎన్ని కేజీలు అంటే ఎన్ని కేజీలు ధాన్యం ఉంది, మళ్ళీ అలాగే ఆ రైతు ఎవరిది, అది ఆ రైతు పేరు, ఆ ఎన్ని కేజీలు ఉంది అనేది. సో రైతు పేరు, తర్వాత ఆ ధాన్యం ఎన్ని కేజీలు ఉంది అంటే క్వాంటిటీ చూసి ఒక పేపర్లో అవన్నీ రాసి ఆ సంచులకి ట్యాగ్ చేస్తారు. వరుసగా ఉంటాయి ఆ సంచులకి, ఇది పలానా రైతుది, ఇన్ని కేజీలు ఉంది అని చెప్పి అట్లా ఉద్యోగులు వచ్చి ట్యాగ్ చేసి పోతారు. మరి 11 గంటలకి ఏం చేస్తారంటే 11 గంటలకి మిల్లర్స్ వస్తారు.
కొంతమంది దళారులు, మిల్లర్స్ వస్తారు 11 గంటలకి వచ్చి వేలం పాట స్టార్ట్ అవుతుంది. వేలం పాట ఎలా స్టార్ట్ అవుతుందంటే చాలా ఇంపార్టెంట్. ప్రారంభ ధర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ప్రారంభ ధరని ఏమంటామంటే MSP అంటాం. అంటే కనీస మద్దతు ధర, కనీస మద్దతు ధర అంటే minimum selling price, minimum selling price అంటాం. సో ఆ మినిమం సెల్లింగ్ ప్రైస్ అనేటువంటిది గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. ఆ గవర్నమెంట్ నిర్ణయించినటువంటి ఆ మినిమం సెల్లింగ్ ప్రైస్ ని ప్రారంభ ధరగా పెట్టి ఇంకా అమ్మడం జరుగుతుంది అనమాట. మరి ఆ ప్రారంభ ధర ఫర్ ఎగ్జాంపుల్ వరికి ఒక 1500, ఒక క్వింటాకి 1500 పెట్టింది అనుకోండి, ఎవరు గవర్నమెంట్ 1500 రూపాయలు పెట్టింది అనుకోండి వరి మద్దతు ధర పెడితే, ఇంకా వేలం పాటలో ఎవరు పాల్గొంటారంటే మిల్లర్స్ అందరు, దళారులు పాల్గొంటారు. వాళ్ళు ఏం చేస్తారు, మిల్లర్స్ అందరూ వరుసగా నిలబడి పాట స్టార్ట్ చేస్తారు. పాట స్టార్ట్ చేసి గవర్నమెంట్ వారి పాట 1500 అంటారు. అప్పుడు ఒకడు నేను 1550 ఇస్తాను అంటాడు. సరే ఇంకొకడు 1600 ఇస్తాను అంటాడు, ఇంకొకడు 1700 ఇస్తాను అంటాడు. అట్లా లాస్ట్ ఎవరైతే ఎక్కువ ఇస్తానంటారో వాళ్ళకి ఆ సరుకు అమ్మడం జరుగుతుంది. ఇదంతా కూడా ప్రభుత్వమే ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఒకవేళ ఎవరు కొనలేదనుకోండి, మాకు ఈ సరుకు వద్దు, బాగాలేదు ఇది, మేము ఎవరు కొనమని చెప్పి వేలంపాటలు ఎవరు పాల్గొనలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తుందంటే FCI, food corporation of India వారు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారు దాన్ని కొనడం జరుగుతుంది ఆ సరుకుని అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ వచ్చేసి రైతులు 100 రూపాయలకు దాదాపు 1 రూపాయి కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. వీళ్ళు ఎంత కొంటారో దానికి 100 రూపాయలకి 1 రూపాయి కమిషన్ యాడ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. మరి అలాగే రైతుకు ఇంకొన్ని ఖర్చులు ఉంటాయి. ఏం ఖర్చులు అంటే కూలీ ఖర్చులు ఉంటాయి. అలాగే మార్కెట్కు, వ్యవసాయ మార్కెట్కు అవి తెచ్చిన తర్వాత, ఏవి సరుకులు తెచ్చిన తర్వాత దించాలి కదా, మరి దింపుడు కూలీలు ఉంటాయి. మరి అలాగే మొత్తం ఖర్చు వచ్చేసి ఒక క్వింటాకు దాదాపు 10 రూపాయలు ఒక క్వింటాకి ఖర్చు రావడం జరుగుతుంది రైతుకు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి రైస్ మిల్లర్లు. రైస్ కొంతమంది ఏం చేస్తారంటే రైస్ మిల్లర్లకి అమ్ముకుంటారు. రైస్ మిల్లర్లు ఏం చేస్తారంటే తెలివైనటువంటి వ్యవసాయం, తెలివైనటువంటి వ్యాపారం చేస్తారు వీళ్ళు రైస్ మిల్లర్లు. వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది గుమస్తాలను ఏర్పాటు చేసి గ్రామాలకే పంపిస్తారు, రైతుల దగ్గరికే. గుమస్తాలను ఎక్కడికి పంపిస్తారు? రైతుల దగ్గరికే పంపించి ఆ గుమస్తాలు వచ్చేసి రైతులతో పొలం దగ్గరే బేరం ఆడతారు అనమాట. బేరమాడి ఒక రేట్ ఫిక్స్ చేసుకొని కొనడం జరుగుతుంది. అయితే ఈ గుమస్తాలు రైతుల దగ్గర బేరమాడ చెల్లించేటువంటి ధర కూడా చాలా తక్కువ ఉంటది. అది కూడా వెంటనే డబ్బులు ఇవ్వరు. మళ్ళీ గుమస్తా కూడా కొంచెం కమిషన్ తీసుకుంటాడు, గుమస్తా కూడా కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మరి తూకాలు ధరల్లో మోసం చేస్తారు వీళ్ళు. తూకాలు మరియు ధరల్లో కూడా మోసం చేయడం జరుగుతుంది రైతులను గుమస్తాలు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మధ్యవర్తుల ద్వారా కూడా అమ్మకాలు జరుగుతాయి కొన్నిసార్లు. అంటే వీళ్ళు కూడా మధ్యవర్తులే, ఇంకా మధ్యవర్తుల ద్వారా కూడా అమ్మకాలు జరుగుతాయి. రైస్ మిల్లర్లు, టోకు వర్తకులు ఇట్లాంటి మధ్యవర్తుల్ని పంపించేసి వాళ్ళతో ఈ రైతుల యొక్క పంట ఉత్పత్తులను కొనేటువంటి ప్రయత్నం చేస్తారు. మొత్తం మీద అయితే వీళ్ళందరూ తక్కువ ధర చెల్లిస్తారు. మళ్ళీ తూకాల్లో మోసాలు ఉంటాయి, కమిషన్లు ఎక్కువ తీసుకుంటారు. ఆ విధంగా జరుగుతుందన్నమాట. సో పెద్ద రైతులు వచ్చేసి మార్కెట్ యార్డ్లో అమ్ముతారు. పెద్ద రైతులు వచ్చేసి మార్కెట్ యార్డ్లో బాగా అన్ని సౌకర్యాలు ఉంటాయి కాబట్టి మార్కెట్ యార్డ్లలో అమ్ముకుంటారు పెద్ద రైతులు. మరి చిన్న రైతులైతే సరుకుల్ని ఎక్కువ కుటుంబ వినియోగానికి ఉపయోగిస్తారని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సో సార్ ఈ పాఠంలో అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటువంటి బిట్లు చాలా తక్కువ ఉంటాయి. సో జనరల్ డిస్కషన్ ఇదంతా కూడా, కాబట్టి కొన్ని పాయింట్స్ గుర్తు పెట్టుకుంటే మేబీ బిట్లు ఎట్లయినా అడిగే అవకాశం ఉండొచ్చు, కానీ స్కోప్ అయితే లేదు. కానీ ఇక్కడ చూడండి, వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం మొదటి మరియు రెండవ భాగంలో. తర్వాత రైతు బజార్, ఇక్కడ నుంచి చూస్తే రైతు బజార్లు వచ్చేసి రైతులు పండించిన పంట నేరుగా అమ్ముకోవడానికి రైతు బజార్లు పనికొస్తాయి. మరి రైతు బజార్లను గవర్నమెంట్ నిర్వహిస్తుంది, రైతులకి గుర్తింపు కార్డులు ఇస్తుంది. మళ్ళీ మిల్లర్లు, స్వయం సహాయక సంఘాల వాళ్ళు అద్దె చెల్లించాలి, రైతులైతే ఏం చెల్లించాల్సిన పని లేదు. సరుకు నిల్వ చేసుకోవడానికి సరైన ప్లేస్ ఉండదు, యూరిన్కి వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదు. ధరల కమిటీ ఉంటుంది రైతు బజార్లో, ముగ్గురు రైతులు ఉంటారు. ఇంపార్టెంట్ ఇది. రైతు బజార్లో ఉండే ధరల కమిటీలో రైతుల సంఖ్య ముగ్గురు రైతులు ఉంటారు, మిగిలిన వారు ఉద్యోగులు ఉంటారు. మరి వీళ్ళు ధర ఎట్లా నిర్ణయిస్తారంటే టోకు వర్తకుని కంటే 25% ఎక్కువ. ఇది ఇంపార్టెంట్ ఎగ్జామ్ కి. ధరల కమిటీ టోకు వర్తకుని కంటే 25% ఎక్కువ ధరకు ధర నిర్ణయిస్తుంది, 25% తక్కువ చేసి నిర్ణయిస్తుంది. అంటే 25% ఎక్కువ ధరకే, టోకు వర్తకుని కంటే 25% ఎక్కువ ధర. అంటే ఇక్కడ ఏదైనా ఒక ధాన్యానికి కొంత ధర పెట్టినారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయలు పెట్టినారనుకోండి, ఈ 100 రూపాయలు ఎట్లా నిర్ణయిస్తారంటే ఫస్ట్ టోకు వర్తకుని ధర తెలుసుకుంటారు. టోకు వర్తకుడు ఈ సరుకుని బయట అంతకు అమ్ముతున్నాడు అని చూసి వాడి ధర కంటే ఒకవేళ టోకు వర్తకుడు 75 రూపాయలకు అమ్ముతున్నాడు అనుకో, వాడి ధర కంటే 25% ఎక్కువ వేసి 100 రూపీస్ చేస్తారు. మరి చిల్లర వర్తకుడు ఎంత అమ్ముతున్నాడు చూసి చిల్లర వర్తకుని కంటే 25% తక్కువ ఉండేలాగా చూస్తాడు. చూసి ఆ ఒక రేటు ఫిక్స్ చేయడం జరుగుతుంది. మరి వ్యవసాయ మార్కెట్లు చూస్తే వ్యవసాయ మార్కెట్ను కూడా ప్రభుత్వం నిర్వహిస్తుంది. వ్యవసాయ మార్కెట్కు పోయిన తర్వాత రైతులు వాళ్ళ యొక్క ధాన్యాల్ని వరుసగా ఒక వరుసలో పెడతారు, ఒక ఆర్డర్లో పెడతారు. పెట్టిన తర్వాత ఏమవుతుందంటే 10 గంటలకు వచ్చి కొంతమంది ఉద్యోగులు వచ్చి వీటన్నిటికీ ఏం చేస్తారంటే ఎన్ని కేజీలు ఉన్నాయి, ఆ ధాన్యం ఎవరిది, ఏ రైతుది అని చెప్పి కొన్ని సీల్స్ వాటికి వేస్తారు, సింబల్స్ కొన్ని నేమ్ రాసి ఎన్ని కేజీలు ఉన్నాయని చెప్పి ట్యాగ్ వేస్తారు. వేసిన తర్వాత 11 గంటలకి అట్లా మిల్లర్స్ వస్తారు. వచ్చిన తర్వాత ప్రారంభ ధర చాలా ఇంపార్టెంట్. ప్రారంభ ధరను MSP అంటాం, అంటే మినిమం సెల్లింగ్ ప్రైస్ అంటాం. ఈ మినిమం సెల్లింగ్ ప్రైస్ నే మనం తెలుగులో కనీస మద్దతు ధర అంటాం. సో ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరతో వేలంపాట స్టార్ట్ అవుతుంది. మరి ఆ విధంగా వేలంపాట స్టార్ట్ అయిన తర్వాత వేలం పాట జరుగుతుంది. ఎవరైతే ఎక్కువ పాట పాడతారో వాళ్ళకే అమ్మడం జరుగుతుంది. అయితే ఒకవేళ ఎవరు కొనలేదనుకోండి, అప్పుడు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆ సరుకును కొనడం జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి వ్యవసాయ మార్కెట్లో రైతులకి కొన్ని ఖర్చులు ఉంటాయి. వచ్చేసి దింపుడు కూలీలు, తర్వాత ఆ కమిషన్లు 100కి 1 రూపాయి కమిషన్ అట్లా ఇచ్చుకుంటూ పోతే ఒక క్వింటాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక 10 రూపాయలు ఖర్చు ఉంటుంది వాళ్ళకి కూడా. మరి రైస్ మిల్లర్స్ విషయానికి వస్తే రైస్ మిల్లర్లు ఏం చేస్తారంటే గుమ్మస్తాల్ని డైరెక్ట్ రైతుల దగ్గరికి పంపించి తక్కువ ధరకే బేరం ఆడతారు. మరి మార్కెట్, వ్యవసాయ మార్కెట్కి పోయి అమ్ముకోలేనటువంటి వాళ్ళు కొంతమంది స్త్రీలు, ఒంటరి మహిళలు వ్యవసాయం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు డైరెక్ట్ అక్కడికి పోయి అమ్ముకోలేరు అనమాట. అందుకోసమని అక్కడికి పోయి అమ్ముకోలేరు కాబట్టి గుమస్తాలకే అమ్మడం జరుగుతుంది ఎంతో కొంతకి. సో వాళ్ళు కమిషన్ తీసుకుంటారు, మళ్ళీ తూకాల్లో మోసం చేస్తారు, ధరలు కూడా మోసం చేస్తారు. ఒకవేళ అమ్మిన తర్వాత డబ్బు సకాలంలో ఇవ్వరు మళ్ళీ. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పి ఈ పాఠంలో డిస్కస్ చేయడం జరిగింది. ఇది వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం మొదటి మరియు రెండవ భాగాలు.